సిరి ఆశ చెరువు బాట. సిరి అనే చిన్నారి అమ్మాయి ఒక అందమైన పల్లెటూరులో నివసించేది. ఆమెకు ప్రకృతి అంటే చాలా ఇష్టం. ప్రతి ఉదయం ఆమె తన ఇంటి పక్కన ఉన్న ఎండిపోయిన చెరువు గట్టున కూర్చొని ఒకప్పుడు నీటితో కళకళలాడిన ఆ చెరువును ఊహించుకునేది. గ్రామంలో అందరూ ఆ చెరువును మరచిపోయారు. అది ఎండిపోయి ముళ్ళ పొదలతో నిండిపోయింది. కానీ సిరి మాత్రం ప్రతిరోజు అక్కడికి వచ్చి చెరువు గట్టున ఉన్న చిన్న మొక్కలకు నీళ్లు పోసేది. ఒకరోజు గ్రామంలోని పెద్దయిన జ్ఞానవంతురాలైన జానకమ్మ సిరిని గమనించింది. సిరి, నువ్వు ప్రతిరోజు ఈ చిన్న మొక్కలకు ఎందుకు నీళ్లు పోస్తున్నావు? ఈ చెరువు ఎప్పుడూ ఎండిపోయింది కదా అని అడిగింది. సిరి చిరునవ్వుతో, బామ్మ, ఈ మొక్కలు పెరిగితే వాటి నీడలో పక్షులు సేద తీరుతాయి. ఒకవేళ వర్షాలు వస్తే ఈ మొక్కలు మట్టిని పట్టి ఉంచుతాయి. చిన్న ప్రయత్నమే కదా బామ్మ అంది. జానకమ్మ సిరి మాటలకు ఆశ్చర్యపోయింది. ఆ చిన్నారి ఆలోచన ఆమె మనసును తాకింది. నువ్వు చెప్పింది నిజమే సిరి, ఒక్కో చిన్న అడుగు పెద్ద మార్పుకు దారితీస్తుంది అంది జానకమ్మ. ఆ రోజు నుండి జానకమ్మ కూడా సిరితో కలిసి మొక్కలకు నీళ్లు పోయడం మొదలుపెట్టింది. ఇద్దరూ కలిసి చెరువు గట్టున ఉన్న చెత్తను తీసివేయడం ప్రారంభించారు. మొదట్లో గ్రామస్తులు వారిని చూసి నవ్వారు. ఈ వృధాశ్రమ ఎందుకు? ఈ చెరువు మళ్ళీ నిండదు అన్నారు. కానీ సిరి, జానకమ్మ పట్టుదలను వదలలేదు. కొన్ని వారాల తరువాత చెరువు గట్టున కొన్ని మొక్కలు చిగురించడం మొదలుపెట్టాయి. ఆకుపచ్చని రంగు కొద్దిగా కనిపించడం ప్రారంభించింది. అది చూసి కొందరు యువకులు ఆశ్చర్యపోయారు. బామ్మ, సిరి, మీ కృషి ఫలిస్తుంది. మేము కూడా మీకు సహాయం చేస్తాము అని కొందరు యువకులు ముందుకు వచ్చారు. వారంతా కలిసి చెరువును శుభ్రం చేయడం, మొక్కలు నాటడం మొదలుపెట్టారు. నెలలు గడిచాయి. చిన్నారి సిరి మొదలుపెట్టిన ఆ చిన్న ప్రయత్నం ఇప్పుడు మొత్తం గ్రామాన్ని ఏకం చేసింది. చెరువుగట్టు పచ్చగా మారింది. వర్షాలు కురిసినప్పుడు చెరువులో కొద్దిగా నీరు నిలిచింది. గ్రామస్తులు సిరిని, జానకమ్మను అభినందించారు. ఒక చిన్నారి ఆశ, ఒక పెద్దయిన జ్ఞానం కలిసి మా గ్రామానికి కొత్త జీవితాన్నిచ్చాయి అన్నారు. సిరి కథ గ్రామమంతా పాకింది. చిన్న ప్రయత్నాలు కూడా గొప్ప మార్పులకు నాంది పలుకుతాయని, పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమని ఆ కథ అందరికీ నేర్పింది.
Thank you friends. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.
Please subscribe our channel.